కంప్యూటర్లు తయారు చేసుట్లా ఒకలు టీవీలు అమ్ముట్ల ఇంకొకరు ఫోన్లకు ఓ దేశం ఫ్రిడ్జ్లు వాషింగ్ మిషన్లకు ఇంకో దేశం బ్రిడ్జులు కట్టుట్ల ఒకలు తోపులైతే కూల కొట్టుట్ల ఇంకోలు తోపులు ఇట్లా ఒక్కో దేశంలో ఒక్కో స్పెషాలిటీ ఉంటుందబ్బా అన్నిట్లా మేమే ముందుండాలని పక్క దేశాలతోటి పోటీ పడుతుంటే అక్కడి కంపెనీలు కానీ దీంట్లో మాత్రం మనతోటి ఎవ్వరు పోటీ రాలేరు మళ్ళా దునియా దేశాలను వెనుక ఫైవ్ జీ స్పీడ్ లో దూసుకపోతుంది ఇండియా ఎన్లకుంటున్నారు ఇంటర్నెట్ లా నెట్ వాడు సురువు చేస్తే మనకంటే ఎక్కువ ఎవరు వాడలేరు అని తేలిందట వల్ల ఓ సెల్ టవర్ కంపెనీలు దునియా దేశాల లెక్కలు తీసి మనమే తోపులం అని సాటింపేసిండ్రు ఒక్కరు నెలకు ముప్పై ఆరు జీబీల డేటా కథం చేస్తున్నారట వల్ల అంటే రోజుకో జీబీ ఫేస్బుక్ లో ఫోటోలు పెట్టాలనే లైక్ లు కొట్టాలనే కామెంట్లు రాయాలనే వాట్సాప్ ల చాటింగ్ లు ఇన్స్టా లో మీటింగ్ లు యూట్యూబ్ చూడాలి నచ్చిన రీల్స్ వేయాలి వాళ్ళు పంపుడు వీడియో కాల్స్ మిడ్ నైట్ దాటినా గుడ్ నైట్ చెప్పకుండా చెంఠాలు నెట్ లేకుండా ఇవన్నీ నడుస్తాయా స్పీకర్ పెట్టని మైక్ లెక్క అవుతుంది మన పని నెలకింత మూడు నెలలకు గంతా అని సిమ్ కంపెనీలకు పైసలు కడుతున్నాం ఓడిసేదాకా ఫోన్ లో తలకాయ పెడుతున్నాం ఇంటర్నెట్ కోసమే సపరేట్ గా రీఛార్జ్ చేసే బొచ్చడు మంది అది చాలకుంటే ఆఫీస్ లో వైఫై ఇంట్లో వైఫై ఏముచ్చేటట్లున్నా ఫోన్ చూసుడు నెట్ వాడు తగ్గేదే లేదబ్బా